అందరికీ నమస్కారం అండి. కథ పేరు ప్రారబ్ధ వికర్మ ఫలం. రాసింది డాక్టర్ CSG కృష్ణమాచార్యులు. చదువుతున్నది పద్మావతి. రాఘవేంద్ర మూసిన కన్నుల నుండి కన్నీళ్లు ధారాపాతంగా కారిపోతున్నాయి. అతనికి మరణం ఆసన్నమైందని డాక్టర్ ప్రకటించటంతో అతని కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు హాస్పిటల్కు చేరుకున్నారు. రాఘవేంద్ర వయస్సు 60 దాటింది. అతనికొక్కడే కొడుకు. 2 ఏళ్ల క్రితం కొడుక్కి ఘనంగా పెళ్లి చేశాడు. గత ఏడాది అతని భార్య కన్నుమూసిన నాటి నుండి అతనికి జీవితం మీద ఆసక్తి నశించిపోయింది. అతడు మృత్యువును ఆహ్వానిస్తూ భగవద్ధ్యానంలో కాలం గడపసాగాడు. పెద్దాయన భార్య పోయాక బెంగతో చిక్కి శల్యమైపోయాడు. ఎంతో ఆనందంగా ఉండేవాళ్ళం. ఒకరి తర్వాత ఒకరు వెళ్ళిపోతున్నారు. అటు మా అమ్మా నాన్న కూడా లేరా, పెద్ద దిక్కు లేకుండా పోతుంది అని అక్కడ ఉన్న బంధువులకు చెప్తూ కన్నీళ్లు పెట్టుకుంటుంది ఆయన కోడలు. ఆయన కొడుకు అకస్మాత్తుగా తన తండ్రి ఇలా ఎందుకు కన్నీళ్లు పెట్టుకుంటున్నాడన్న చింతలో మునిగిపోయాడు. ఇదంతా గమనిస్తున్న రాఘవేంద్ర స్నేహితుడు, ఆయనకేదైనా కోరిక ఉందేమో, ఆ కోరిక తీరుస్తానని చెవిలో చెప్పి చూడు అని సలహా ఇచ్చాడు. 4 రోజుల క్రితమే రాఘవేంద్ర మాట పడిపోయింది. సైగలతో చెప్పే ఓపిక కూడా లేనంతగా బలహీనమయ్యాడు. మరణం ముందు జీవితమంతా కనుల ముందు కదలాడుతుందన్నమాట రాఘవేంద్ర విషయంలో నిజమైంది. 10 ఏళ్ల వయసులో ఒక చిన్న కుక్కపిల్ల చావుకు కారణమయ్యానే అన్న బాధ ఆయన బలహీనమైన గుండెను మెలిపెడుతుంది. అమాయకమైన కుక్కపిల్ల ముద్దు ముఖం కన్నుల ముందు నిలిచి సంజాయిషి అడుగుతున్నట్లుగా ఆయనకు అగుపిస్తోంది. బదులు చెప్పలేని నిస్సహాయ స్థితిలో ఆయన కన్నీరు పెడుతున్నాడు. దిక్కుతోచని ఆయన కొడుకు తన తండ్రి నిత్యం పఠించే లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రంలోని 2 చరణాలు ఆయన చెవిలో చెప్పాడు. ప్రాణప్రయాణ సమయే భవభీతి నివారణేన లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. ఒక నిమిషం తర్వాత ఆయన ప్రాణం అనంతవాయువులో కలిసిపోయింది. విశ్వాంతరాలంలో సంచరిస్తున్న రాఘవేంద్ర ఆత్మ దేవుని తలపోసి ఇలా అడిగింది. ఓ దేవుడా, నీలో ఐక్యం చేసుకోరాదా? ఎంతకాలం ఈ శూన్యంలో నిరాకారిగా నిరర్ధకంగా తిరగాలి? భగవంతుడు పలికాడు. ఇలా సమాధానమిచ్చాడు. నా చేతిలో ఏమీ లేదు. పుట్టిన వానికి మరణం, మరణించిన వానికి జననం తప్పవు. జాతస్య హి ధ్రువః మృత్యుః ధ్రువం జన్మ మృతస్య చ. అందువల్ల నీవు ఎప్పుడో ఎక్కడో పుడతావు. దేవా, సమాధానం స్పష్టంగా చెప్పకుండా దాటవేస్తున్నావేమిటి? ఆవశ్యం అనుభోక్తవ్యం కృతం కర్మ శుభాశుభం. ప్రారబ్ధాన్ని ఎవరైనా 7 క్షణాలలోనో, 7 నిమిషాలలోనో, 7 గంటల్లోనో, 7 రోజుల్లోనో, 7 సంవత్సరాలలోనో, 7 జన్మలలోనో అనుభవించి తీరుతారు. జీవుల జీవన గమనాలు కర్మబద్ధం.
నీవు చేసిన కర్మయే నిన్ను నడిపించే శక్తి. గహన కర్మనో గతి. కర్మగతిని అంచనా వేయటం కష్టం. నీవే కదా సృష్టి స్థితి లయకారకుడవు. నీ ఆజ్ఞ అనుసరించే కదా ఈ చరాచర ప్రపంచం మనుగడ సాగించేది. మాకు స్వేచ్ఛ ఎక్కడిది? భగవంతుడు అంటున్నాడు, అలా అనుకునే మీరు మీ పాపాలకు కష్టాలకు నన్ను బాధ్యుణ్ణి చేస్తారు. కానీ నిజమేమిటంటే మీరు మీ ప్రారబ్ధ కర్మలే మీ జీవితాన్ని నడిపించే శక్తులు. నన్ను ఏదో శక్తి లాగేస్తుంది, ఎక్కడికి పోతున్నాను? ఆదుర్దాగా అడిగింది ఆత్మ. నీకు ఇంకో జన్మకి సమయం వచ్చింది, అందుకే నీ ప్రయాణం మొదలైంది. నేనెవరికి పుడతాను? తిరియక్ యోనిలోనో మానవ యోనిలోనో కాదు కదా. ఆడా మగ? నా జీవితం బాగుంటుందా? భయం భయంగా అడిగింది ఆత్మ. నీవు మూట కట్టుకున్న చెడు కర్మలు నీకు నరకతుల్యమైన అనుభవాలని, మంచి కర్మలు స్వర్గ సమానమైన ఆనందాలని ఇస్తాయి. అవి అనుభవించక తప్పదు. సత్కర్మ బీక్ష సత్ఫలితం, దుష్కర్మ ఏవ దుష్ఫలం. అత్యుత్కట పుణ్య పాపానాం సత్యం బలానుభవమిహం. పోనీ ఒక మాట చెప్పు, నాకు నువ్వు తోడుగా. ప్రశ్న పూర్తి కాకముందే అది ఒక అదృశ్య శక్తి ప్రభావం వల్ల ఆత్మ గర్భస్థమైంది. ఏనాటి బంధమో ఆ ఆత్మ రాహుల్ అనితలకు మగబిడ్డగా జన్మించింది. ఏడుపుతో ప్రారంభమైన ఆ శిశువు జీవితంలోకి మెల్లగా ప్రశాంతత వచ్చింది. తల్లిదండ్రుల లాలనలో, శాస్త్రీయ పెంపకంలో ఆ బిడ్డ వాతావరణానికి అనువుగా జీవించే శక్తిని క్రమక్రమంగా పొందాడు. బాలారిష్టాలను దాటి ఆరోగ్యంగా ఎదగసాగాడు. చూస్తుండగానే ఏడాది గడిచిపోయింది. తల్లిదండ్రుల ప్రేమకి పొంగిపోతూ హాయిగా నవ్వులు చిందిస్తున్న ఆ బిడ్డ ఒకరోజు అనుకోని కష్టాల పాలయ్యాడు. ఆ రోజు సాయంత్రం వేళ ఇంటి ముందు పచ్చికపైన తివాచి పరిచి బిడ్డను కూర్చోబెట్టి బొమ్మలతో ఆడిస్తూ ఉంది అనిత. రాహుల్ పార్కింగ్లో ఉన్న కారును ఆనుకొని ఫోన్ మాట్లాడుతున్నాడు. ఆ సమయంలో కొరియర్ కుర్రవాడు గేటు తీసుకుని లోపలికి వచ్చాడు. అనిత లేచి ప్యాకెట్ తీసుకుని ముందు గదిలో పెట్టడానికి వెళ్ళింది. కొరియర్ కుర్రవాడు గేటు తలుపు వేయకుండా వెళ్ళాడు. అదే అదనుగా బయట ఉన్న కుక్క ఒకటి లోపలికి వచ్చి పసిబిడ్డని కొరికి లాక్కుపోయింది. అది చూసి మరికొన్ని కుక్కలు దాన్ని వెంబడించి బిడ్డకు గాయాలు చేశాయి. కుక్కల అరుపులకు హడలిపోయి అనిత పరుగున రాబోతూ చీరకుచ్చెళ్ళు అడ్డుపడి కిందకు పడిపోయింది. రాహుల్ మెరుపు వేగంతో కుక్కల వెంటపడ్డాడు. అటుగా వెడుతున్న ఒక యువకుడు ధైర్యం చేసి కుక్కలను అదిలించి బిడ్డను వాటి బారి నుంచి కాపాడాడు.
ఏడుస్తూ అనిత, రాహుల్ దంపతులు గాయాలతో రక్తమోడుతున్న బిడ్డను హాస్పిటల్లో జాయిన్ చేశారు. డాక్టర్లు వెంటనే వైద్యం ప్రారంభించారు. కుక్కలు బిడ్డ మెడ, ముఖం కొరికివేశాయి. మెదడుకు గాయమైంది. బిడ్డ బతకటం అనుమానమని చెప్పారు. గుండెలవిసేలా రోదిస్తున్న భార్యను రాహుల్ లేని ధైర్యాన్ని తెచ్చుకుని ఓదారుస్తున్నాడు. ఆ శిశువుకు కూడా అర్థమైంది తనకు మరణం ఆసన్నమవుతుందని. ఎలాగైనా బతకాలి. ఏ దేవుడో డాక్టరో వచ్చి తనకు ప్రాణదానం చేస్తే బావుణ్ణు. ఆ దేవుణ్ణి ప్రార్థించి జీవించే వరమడగాలన్న కోరికతో బిడ్డ ఆక్రందనలు చేశాడు. గజేంద్రుని కాపాడిన నారాయణ, మరణాన్ని నిలువరించి నన్ను కాపాడండి. మార్కండేయుని కాచిన మహాశివ, మృత్యుంజయునిగా చేసి నన్ను రక్షించండి. కరుణించు మాతా, దయామయీ, అమ్మా, అమ్మా. కొద్దిసేపటికి ఏడ్చే శక్తి పోయింది. వెక్కిళ్ళు పెడుతూ నిశ్శబ్దంగా నిస్సహాయంగా ఆ పసివాడు మూలిగాడు. క్రమంగా శరీరం నీలం రంగులోకి మారింది. మరణం అంచున ఉన్న ఆ బిడ్డ దీనంగా దేవుని అడిగాడు, చనిపోయే ముందు అడిగిన కోరిక తీరుస్తారు కదా? నేనెందుకు చనిపోతున్నానో చెప్పు. అది దేవరహస్యం. కేవలం పరమజ్ఞానులు మాత్రమే తెలుసుకోగలుగుతారు. కృష్ణావతారంలో దుష్టాత్ముడైన ధృతరాష్ట్రుడికి దివ్యదృష్టినిచ్చి నీ విశ్వరూపం దర్శించే అదృష్టాన్నిచ్చావే, నాపై ఆ మాత్రం దయచూపకూడదా? దేవుడు భక్తసులభుడు, శరణుజొచ్చిన దీనులను కాపాడే దయాసముద్రుడు. కరుణించి ఇలా చెప్పాడు. వత్సా, గత జన్మలో 10 ఏళ్ల వయసులో నీవు చేసిన పాప ఫలితమిది. నీ స్నేహితుడి బుజ్జి కుక్క పిల్లను అసూయతో దొంగిలించి నీ గదిలో రహస్యంగా ఒక అలమరలో దాచావు. ఆ మరునాడే నీ తాతగారు మరణదశలో ఉన్నారని తెలిసి నీ తల్లిదండ్రులు నిన్ను తాతగారి ఊరుకు తీసుకుని వెళ్ళారు. 10 రోజుల తర్వాత తిరిగి వచ్చిన నీకు చచ్చిపడి ఉన్న ఒక కుక్కపిల్ల కనపడింది. భయంతో ఒక రాత్రి దానిని ఒక నిర్జన స్థలంలో పాతిపెట్టావు. అలా నీ స్నేహితుడికి దుఃఖాన్ని, ఆ కుక్కపిల్లకు దుర్మరణాన్ని కలిగించటం ద్వారా నీవు మూటకట్టుకున్న ప్రారబ్ధ వికర్మ ఫలితమే ఈ దిక్కుమాలిన చావు. ప్రశ్నకు సమాధానం దొరికింది. చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత మహాదేవ. ఆ శిశువు ఆత్మ శరీరాన్ని విడిచి బాహ్య ప్రపంచంలోకి వచ్చి అక్కడే తచ్చాడసాగింది. అది చూసి దేవుడు ఆత్మని అడిగాడు, ఎందుకు ఇక్కడ చక్రభ్రమణం చేస్తున్నావు? నా తల్లిదండ్రులకేమవుతుందో అన్న బాధతో ఆగిపోయాను. అదే మీతో వచ్చిన చిక్కు. భౌతిక బంధాలు నశించినా మానసిక బంధాలను తెంచుకోరు. దేవా, నన్ను మన్నిస్తే కొన్ని ప్రశ్నలు అడుగుతాను. సరే అడుగు, విన్న తర్వాత సమాధానం చెప్తాను. గత జన్మలో నా పాపానికి ఈ జన్మలో శిక్ష పడింది అంటే నేను పూర్తిగా పాప విముక్తుడిని అయ్యానని అనుకోవచ్చా?
నాకిక వేరే జన్మ ఉండదని అనుకోవచ్చా? సంచిత కర్మలో ఎంత భాగం ప్రారబ్ధంగా మారుతుందో, ఎప్పుడు మారుతుందో చెప్పటం కష్టం. అది కాలం నిర్ణయిస్తుంది. దేవుని అసంపూర్ణ అస్పష్ట సమాధానంతో ఆశాభంగం చెందిన ఆత్మ జరుగుతున్నది గమనించసాగింది. దినపత్రికలు, సాంఘిక మీడియా శిశువు మరణం గురించి ఘోషించాయి. ఈ సంఘటన ఎందరి మనసులను కలిచివేసింది. గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఏటా 30,000 కుక్క బాధితుల కేసులు నమోదవుతున్నాయి. అధికారులు ఏం చేస్తున్నారని టీవీలో ఒక విమర్శకుడు విరుచుకుపడ్డాడు. ఇదే అమెరికా వంటి దేశాలలో కుక్కలు రోడ్డు మీద ఉండవు, ఇలాంటి కుక్క చావులుండవు. ఈ దేశంలో ఎక్కడ చూసినా కుక్కలు, పిల్లులు, తొండలు, ఎప్పటికి బాగుపడేది అని ఒక విదేశీ ప్రేమికుడు చీత్కరించాడు. చాల్లేవోయ్ నీ బడాయి మాటలు. టెన్నెసీలో నిద్రపోతున్న 6 వారాల పసిపాపను పెంపుడు కుక్క కొరికి చంపేసింది. ఇలాంటి కేసులు ఎన్నో ఉన్నాయి అని ఒక స్వదేశీ ప్రేమికుడు అతని వాదాన్ని తిప్పికొట్టాడు. కర్మ సిద్ధాంతాన్ని నమ్మేవారు కలికాలం బాధ్యతారాహిత్యం పెరిగిపోయింది. ఏదైతేనేం శిశువు తన కర్మఫలాన్ని అనుభవించి వెళ్ళిపోయాడు. కర్మానుసారం పునరపి మరణం పునరపి జననం అని నిర్వేదం వ్యక్తం చేశారు. ఆ నిర్వేదం ఆవహించింది అనుకుంటా. ఆత్మ మరో ప్రశ్న లేకుండా వినీలాకాశంలోనికి, విశ్వాంతరాలలోనికి దూసుకొని వెళ్ళింది. సమాప్తం.